ఎన్నికలు షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లోనే జరుగుతాయని ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇప్పుడు రెండు బలమైన పార్టీలు ప్రజల ముందుకు వెళ్తున్నాయి. ఏ పార్టీలకి, ఆ రెండు పార్టీలకి ఉన్న బలాబలాలు, బలహీనతల గురించి చూద్దాం. టిడిపి రీసెంట్గా ప్రశాంత్ కిషోర్ కూడా టిడిపి వైపు వచ్చాడు. ఆయన సలహాలు సూచనలు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అదేవిధంగా జనసేన నమ్మకమైన మిత్రుడు, జనసేనకి తను స్వయంగా పోటీ చేసే అవకాశం అంత మాత్రం లేదు. 8 నుంచి 10% ఉన్న ఓట్లతో ఒక సీటు కూడా సాధించుకోలేడు. అందువల్ల టీడీపీని పూర్తిగా ఆయన నమ్ముకున్నాడు. ప్రజల్లో టిడిపి ఆయన ముఖ్యమంత్రిని చేయడు, ముఖ్యమంత్రి సీట్ షేరింగ్ ఇట్లాంటివన్నీ కూడా ప్రచారం చేస్తున్నాడు. కానీ పవన్ కళ్యాణ్కి క్లారిటీ ఉంది, తనకు సీఎం సీటు ఇవ్వరు, ఎందుకంటే తనకు వచ్చే సీట్లు తక్కువ. కేవలం పొత్తులో వాళ్ళు ఇచ్చే 20-25 చాలు తనకి. అందులో ఏదో 5-10 గెలిస్తే తను అసెంబ్లీకి వెళ్ళవచ్చు, పార్టీని బతికించుకోవచ్చు. లేదంటే ఆ తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. పార్టీ టిడిపి జనసేన కలవకపోతే వీళ్ళు గ్యారంటీగా ఓడిపోతారు. రెండు పార్టీలకి నష్టం జరుగుతుందని అతను గుర్తించాడు. కనుక అతను నమ్మకమైన మిత్రుడుగా అతను ఉంటున్నాడు. అదేవిధంగా 6 మీడియా సొంత సంస్థలు, ఈ సంస్థలు సంపూర్ణంగా చంద్రబాబు నాయుడికి మద్దతిస్తాయి, చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేస్తాయి. అది ఒక బలం. 6 సంక్షేమ పథకాలు అద్భుతమైనవి, జగన్తో సమానమైనవి. ఈ సంక్షేమ పథకాలు, ఈ మీడియా, పవన్ కళ్యాణ్, ప్రశాంత్ కిషోర్, ఈ ప్లస్తో తెలుగుదేశం ముందుకెళ్తుంది. ఆ తెలుగుదేశం ఏం చెప్తుంది, జగన్ వైపు ఇలాంటివన్నీ ఏం లేవు, ప్రభుత్వ వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకతను తట్టుకోలేక ఎమ్మెల్యేల సీట్లు మారుస్తున్నాడు. సో ఈ వ్యతిరేకత, వాళ్ళకున్న అసంతృప్తిని తను సంతృప్తి చేయలేడు, ఇంతమందిని అకామిడేట్ చేయలేడు. సో అతను డెఫినెట్గా ఈ ఓడిపోతాడని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న సోనియా గాంధీనే బెదిరించి పార్టీ నుంచి బయటకు వచ్చి సొంత పార్టీ ఏర్పాటు చేసుకుని ముందుకెళ్ళిన వ్యక్తి, ఎన్ని కేసులైనా సరే ఎదుర్కొని 16 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి రాష్ట్ర విభజన తర్వాత పోటీ చేసి అధికారం దక్కించుకోలేక చంద్రబాబు నాయుడు పార్టీని చీల్చినా కూడా పార్టీని బతికించుకొని తిరిగి ఎన్నికల్లో 171 సీట్లతో సంచలన విజయాన్ని సాధించి తర్వాత తనని ఇబ్బంది పెట్టిన చంద్రబాబు నాయుడిని జైలుకు పంపించిన ఒక చరిత్ర జగన్కు ఉంది. ఇప్పుడు అతనుకున్న ప్లస్ల్లో ఇదంతా, ఈ హిస్టరీ మొత్తం అతనున్న కాన్ఫిడెన్స్ మనం చెప్పుకోవచ్చు. రెండోది సంక్షేమ పథకాలు. ఏ సంక్షేమ పథకాలు అయితే అతను ప్రారంభించాడో ఆ సంక్షేమ పథకాలు చిట్ట చివరి వరకు ఇబ్బంది లేకుండా ఇచ్చేస్తున్నాడు. సంక్షేమంలో సక్రమంగా అమలు జరిపాడు. అసలు చంద్రబాబు నాయుడు దెబ్బ కొట్టిందే ఇవి. రైతు రుణమాఫీ అని ఒకేసారి రుణమాఫీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు రుణమాఫీని విడతల వారీగా చేస్తాననే వరకే ప్రజల్లో అసంతృప్తి వచ్చింది.
డ్వాక్రా మహిళ రుణం తీసేస్తానని చెప్పి వచ్చిన వ్యక్తి చిట్ట చివరి దాకా తీసేయకుండా చివరిలో ఎన్నికల ముందు భయపడి హడావుడిగా చేయటం వల్ల ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోయాడు. కానీ జగన్ అలా కాదు, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా సంక్షేమ పథకాలని సవ్యంగా అమలు చేస్తున్నాడు. ఇంకా సంక్షేమ పథకాలు పెంచుతానంటున్నాడు. సంక్షేమ పథకాల అమలు విషయంలో అతని పట్ల ప్రజలకి నమ్మకం ఉంది. అదేవిధంగా ఇప్పుడు బీజేపీని వీళ్ళతో కలవకుండా చూసే విషయంలో తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ టిడిపి జనసేన మధ్య చిచ్చు పెట్టేందుకు వాళ్ళ వైసిపి అటు ప్రయత్నిస్తూ ఉంది. కొంతమంది అసంతృప్తులను తమ పార్టీలో చేర్చుకుని వాళ్ళని పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా రెచ్చగొట్టడం, మీకు ముఖ్యమంత్రి సీట్ రానప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి చేయడానికి మీరెందుకు ఆయన వైపు వెళ్ళాలని చెప్పేసి ఈ కొన్ని వివాదాలను రేపెత్తడం అనేది వైసిపి చేస్తుంది. ఇది వైసిపి ప్లస్. ఈ రెండు అంశాలతో ప్రజల్లోకి వెళ్తున్న ఈ రెండు పార్టీల్లో ప్రజలు ఏ పార్టీకి పట్టం కడతారో చూద్దాం.